వీక్షకులందరికీ నమస్కారం. అమరావతి రాజధానికి సంబంధించి మరో బిగ్ అప్డేట్ వచ్చింది. ఇప్పటికే అమరావతి రాజధాని గ్రామాల్లో దాదాపు యాభై ఐదు వేల కోట్ల రూపాయల పనులు ప్రభుత్వం చేపట్టింది. ఇక ప్రైవేటు భూముల్లో జరిగే పనులు, ప్రైవేటు యూనివర్సిటీల నిర్మాణాలు, N T R cancer hospital, three star, four star, five star hotels నిర్మాణాలు, కేంద్ర ప్రభుత్వం నిర్మించే బ్యాంకులు, బీమా కంపెనీల కార్యాలయాలు, వాటికి సంబంధించి మరో నలభై వేల కోట్ల రూపాయలు డెవలప్మెంట్ వర్క్స్ జరుగుతున్నాయి. అంటే అమరావతి ఇరవై తొమ్మిది గ్రామాల్లోనే దాదాపుగా తొంభై వేల కోట్ల రూపాయల పైగా పనులు జరుగుతూ ఉన్నాయి ప్రస్తుతం. మరి మరికొన్ని పనులు కూడా జరగాల్సి ఉంది. అమరావతి రాజధాని ఏదైతే ఇరవై తొమ్మిది గ్రామాల్లో ప్రస్తుతం ఉందో ఆ గ్రామాల్లో మూడు వందల అరవై కిలోమీటర్ల ట్రంక్ రోడ్లు, iconic towers, high court, assembly, employees quarters, జడ్జిల బంగ్లాలు, మంత్రుల బంగ్లాలు, సీనియర్ ఐఏఎస్ అధికారుల బంగ్లాలు, ఇక రైతులకు ఇచ్చిన ఫ్లాట్స్లో జోన్లుగా విభజించి మౌలిక సదుపాయాలు కల్పించేందుకు మరో డెబ్బై వేల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేయాల్సి ఉంది. ఇప్పటికే అమరావతి రాజధానికి ప్రభుత్వం C R D A, A D C Amaravati development corporation ముప్పై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రుణాలు తీసుకొచ్చాయి. తాజాగా అమరావతి రాజధానికి రాజధానిలో డెవలప్మెంట్స్కి ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల రుణాలు ఇవ్వడానికి National Bank for Financing Infrastructure and Development ఈ సంస్థ ముందుకొచ్చింది. ఆల్రెడీ ఇప్పటికే ఏషియా డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి పదిహేను వేల కోట్లు, హడ్కో నుంచి పదకొండు వేల కోట్లు, ఇక ఎన్ఏబిఎఫ్డి నుంచి ఏడు వేల ఐదు వందల కోట్లు, జర్మనీకి చెందిన కేఎఫ్డబ్ల్యూ నుంచి ఐదు వేల కోట్లు రుణాలు సేకరించారు. ఈ విధంగా నలభై వేల కోట్ల రూపాయలు ఇప్పటికే అమరావతి రాజధానికి సమకూరాయి. రాబోయే ఇరవై సంవత్సరాల తర్వాత అమరావతి రాజధానిలో ప్రభుత్వానికి మిగిలే భూముల అమ్మకం ద్వారా, ప్రస్తుతం భూముల ధరలు ప్రభుత్వం ఎకరం అమ్మినా కూడా ఐదు కోట్లు పది కోట్లు మించి వచ్చే అవకాశం లేదు. అమరావతిలో యాక్టివిటీస్ డెవలప్మెంట్ ఒకసారి మౌలిక సదుపాయాలన్నీ వచ్చిన తర్వాత, ఆయా సంస్థలు పెట్టుబడులు పెట్టిన తర్వాత హైదరాబాద్లో తరహాలో, కోకాపేట తరహాలో ఎకరా నూట యాభై కోట్లు అమ్మకపోయినా అమరావతి రాజధానిలో కూడా ఎకరా ఇరవై నుంచి ముప్పై కోట్లు, యాభై కోట్ల దాకా వెళ్ళే అవకాశం ఉంది. అందుకే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతులకు మొత్తుకొని చెప్తా ఉన్నాడు, మీ ఫ్లాట్స్ మీ భూములు అమ్ముకోవద్దు, రాబోయే రోజుల్లో మీరు ఊహించిన ధర లభిస్తుంది అని ప్రతిసారి చెప్తానే ఉన్నాడు.
రైతులకు ఇచ్చిన ఫ్లాట్స్ ఎలాగో రైతుల సొంతం కాబట్టి ప్రభుత్వం దగ్గర మిగిలిపోయిన భూములు ఏవైతే ఉంటాయో ఆ భూముల ద్వారా వాటి అమ్మకం ద్వారా వచ్చే ఆదాయంతో ఈ రుణాలు తీర్చబోతా ఉన్నారు. ఇక ఫేజ్ టూలో ఏడు గ్రామాల్లో ఇరవై వేల ఎకరాలు ప్రభుత్వం సేకరించబోతా ఉంది. ఫేజ్ త్రీలో కూడా భూసేకరణ చేస్తామని మంత్రి నారాయణ చెప్తా ఉన్నారు. ముఖ్యంగా అమరావతి రాజధాని కోర్ ఏరియాలో ఏదైతే డెవలప్మెంట్ వర్క్స్ జరుగుతూ ఉన్నాయో కొన్ని పనులు పద్దెనిమిది నెలల్లో, కొన్ని వర్క్స్ ఇరవై నాలుగు నెలలు, ఇక నలభై ఐదు అంతస్తులు నిర్మించే టవర్స్ నిర్మాణ పనులు నాలుగు సంవత్సరాలు పట్టే అవకాశం ఉంది. దాదాపుగా కనీసం ఒక ట్వంటీ ఫోర్ మంత్స్ నిరాటంకంగా పనులు జరిగితే డెవలప్మెంట్ యాక్టివిటీస్ క్లియర్గా కనిపించే అవకాశం ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రాజధానిలో కంపబేగటం ముప్పై ఆరు కోట్లతో, అప్పటికే పిలిచిన టెండర్స్ లీగల్ ఇష్యూస్ ఉండడంతో వాటిని విడిపించుకోవడానికి సంవత్సర కాలం పట్టింది. ఆ తర్వాత టెండర్స్ పిలిచి పనులు ప్రారంభించే సమయానికి వర్షాకాలం వచ్చింది. నాలుగు నెలల పాటు జోరు వాన. అమరావతి రాజధానిలో పనులు చేసేవాళ్ళు నరకయాతన అనుభవించారు. ఇప్పుడిప్పుడే పనులు వేగంగా జరుగుతూ ఉన్నాయి. మే నెల వరకు పెద్ద ఎత్తున పనులు చాలా చురుగ్గా జరిగే అవకాశం ఉంది. రాబోయే ఐదారు నెలల్లో అమరావతి రాజధానిలో స్పష్టమైన అభివృద్ధి కనిపించే అవకాశం ఉంది. ఇక అమరావతి రాజధాని విస్తరణకి ఏడు గ్రామాల్లో భూసేకరణకి నోటిఫికేషన్ రాబోతా ఉంది. రైతుల్లో ఎంతమంది ముందుకొచ్చి భూములు ఇస్తారు, ఎంతమంది ల్యాండ్ పూలింగ్ విధానాన్ని వ్యతిరేకిస్తారు అనేది రాబోయే కొద్ది రోజుల్లో తేలిపోయింది. ఆ తర్వాత మరికొన్ని గ్రామాల్లో కూడా ఫేజ్ టూలో ఫేజ్ త్రీలో విస్తరించే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. అంతర్జాతీయ విమానాశ్రయం లేకుండా అమరావతి రాజధాని లేదు అని చెప్తా ఉన్నారు. రాజధానికి సేకరించిన భూముల్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పెడతారా? నాగార్జున యూనివర్సిటీ సమీపంలో నంబూరులో మరలా అమర ఎయిర్పోర్ట్కి భూమి సేకరిస్తారనేది కొంత క్లారిటీ రావాల్సి ఉంది. అమరావతి రాజధానికి విజయవాడకి గుంటూరుకు సమీపంగా ఉండే విధంగా పదిహేను నిమిషాల్లో ఎయిర్పోర్ట్కి వెళ్ళే విధంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రాబోతా ఉంది. నంబూరు సమీపంలో రాబోతా ఉందని ఇప్పటికే చాలామంది వీడియోస్లో చెప్తా ఉన్నారు. ప్రభుత్వం నుంచి అయితే మాత్రం ఎలాంటి స్పష్టమైన ప్రకటన రాలేదు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు అందిన తర్వాత మరో వీడియోలో మనం కలుసుకుందాం.